Stop it. ఎవర్రా మీరంతా?
సార్ నా పేరు ఆనంద్. నాదొక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ సార్.
ఏరా, నీ లవ్ స్టోరీ వినడానికి ఐదేళ్ల తర్వాత నేను తిరిగి వచ్చానా? మ్యాటర్ ఏంటో సింపుల్గా చెప్పు.
వీళ్ళ నాన్నకు ఒకడి గురించి తప్పుగా చెప్పాలి సార్.
ఏంటి, ఒకరి గురించి తప్పుగానా?
తప్పుగానే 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 అవును సార్, మీరు విన్నది కరెక్టే.
తప్పుగానే.
ఒకరి గురించి తప్పుగా చెప్పమనడం తప్పురా. మిమ్మల్ని చూస్తేనే బ్యాడ్ వైబ్రేషన్ వస్తుంది. పొండ్రా, పోయి మెడిటేషన్ చేసుకోండి.
సార్ తప్పుగా
తప్పుకోండ్రా. ఆ, ఎన్ని రోజులైందో నీ నవ్వు చూసి. ఐదేళ్ల తర్వాత వచ్చాను ఈరోజు. కళ్ళు ముయ్యగానే కమ్మేశారే, ఎవర్రా మీరు? నాతో పెట్టుకుంటున్నారు.
నాన్న ఎక్కడున్నాడు? అయ్యో వాడు కాదు, ఈయనే మీ నాన్న.
ఇవ్వరా, ఇవ్వు. రే పరా, పో పో, ఆడుకోపా. రే వాడు నా కొడుకురా.
అందరూ మన పిల్లలే కదా సార్, వదిలేండి సార్. సార్ తప్పుగా.
నన్ను ఇంకా ఎక్కువ కెలికి నాలో ఉన్న బ్యాడ్ క్యారెక్టర్ని బయటికి తీసుకురావద్దు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
సార్ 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 తప్పుగా.
సరస్వతి,
సరస్వతి, సరస్వతి.
నాకంటే ఎక్కువ చనువుగా పిలుస్తున్నారు. నేను కూడా ఎప్పుడు ఇలా పిలవలేదే.
పదండి సార్ మాట్లాడుకుందాం.
తన్న నాన్న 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 తాన నాన్న
తాను నన్న నాన్న తాన నాన్న నన్న నాన్న తాని నన్ను నన్ను నాన్న నానే
అలాగే ఫుల్ పాట పాడుకుంట్రా, నేను వెళ్తా.
నాన్న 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 ప్లీజ్ నాన్న కూర్చోండి.
ఒక చరణం పాడి ఆపేద్దాం సార్.
మీతో మాట్లాడడానికే వచ్చారు నాన్న, ప్లీజ్ నాన్న.
ఏం మాట్లాడాలి?
భూపతి చేసిన తప్పులు చెప్పండి సార్.
హో, భూపతి చేసిన తప్పుల గురించి చెప్పడానికి వచ్చాడా? చెప్పు.
సార్, భూపతి ఉన్నాడు కదా, వాడు మామూలు భూపతి కాదు, కబ్జా భూపతి. కబ్జాలే కాదు సార్, గవర్నమెంట్ ఇస్తున్న అన్ని స్కీముల్ని స్కామ్ చేస్తున్నాడు సార్. చంద్రన్న అన్న క్యాంటీన్ నుంచి జగనన్న ఆసరా వరకు అన్ని నొక్కేస్తున్నాడు sir. Sir, current C M Jagananna పాపం విధవరాళ్ళకి నెలకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు సార్. భూపతి అన్న పేరుని శ్రీమతిగా మార్చి అది కూడా తీసుకోవడానికి రెడీ అయిపోయాడు సార్ ఆ నీచుడు. సార్ వాడు టెన్త్ ఫెయిల్ సార్. ఇంటర్లో మొదలెట్టిన స్కాలర్షిప్ ఇప్పటికి లాగేస్తున్నాడు సార్. అంతెందుకు సార్, సంబంధం లేని మనిషిని సంబంధం లేని ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా తీసుకువెళ్తాడు. మీ దగ్గర దాచేదేముంది సార్? వాడు కంటిన్యూస్గా కలర్స్ మార్చే ఊసరవెల్లి సార్. ఇంకా మార్చడానికి వాడి దగ్గర కలరే లేదు సార్.
నువ్వు చెప్పిందంతా వింటుంటే నమ్మాలని అనిపిస్తోంది. అవును, నువ్వెక్కడి నుంచి వచ్చావు?
చెప్పండి సార్, అబ్రాడ్ నుంచి వచ్చానని ధైర్యంగా చెప్పండి.
Abroad sir.
అబ్రాడ్లో ఎక్కడా?
వాషింగ్టన్లో జాబ్ చేస్తున్నాను సార్.
వాషింగ్టన్లో ఎలా జాబ్ వచ్చింది?
నా ఫ్రెండ్స్ అంతా ఆస్ట్రేలియాలో ఉన్నారు సార్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడే వాషింగ్టన్లో జాబ్ చేస్తున్నాను సార్.
సార్
అయితే నువ్వు ఆస్ట్రేలియాలో ఉన్న వాషింగ్టన్లో జాబ్ చేస్తున్నావు అంతే కదా?
Perfect sir.
బాబు, పోలీస్ స్టేషనా? ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్ గారేనా మాట్లాడేది?
సార్ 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 వద్దు సార్, వద్దు సార్.
పోలీసు అంత పెద్ద తప్పేం చేశాడు ఆయన?
కాదంకల్, ఆస్ట్రేలియాలో ఉన్న వాషింగ్టన్లో జాబ్ చేస్తున్నాడు, అందులో తప్పే ఉంది అంకల్.
రేయ్
ఆయన ఆస్ట్రేలియా వెళ్ళకూడదా?
నువ్వు మూసుకోరా, మీ నాన్నకు భయపడింది చాలు.
చెప్పరా చింటూ, ఎక్కడ పని చేస్తున్నావు?
నిజంగానే ఆస్ట్రేలియాలో ఉన్న వాషింగ్టన్లో జాబ్ చేస్తున్నాను సార్.
రంజిత్ కుమార్,
రాజమండ్రి జైలు నుంచి వచ్చాను సార్.
జైలు నుంచా?
అవును సార్. గాంధీ బీచ్లో అప్పుడప్పుడు జస్ట్ గోధుమ గడ్డ అమ్ముతుంటే పట్టుకెళ్ళిపోయారు సార్.
గోధుమ గడ్డ అమ్మినా కూడా పోలీసులు పట్టుకెళ్ళిపోతారా?
గడ్డంటే గంజాయి సార్. మీ దగ్గర దాచేది ఏముంది సార్?
లేరా పైకి. రే, ఆస్ట్రేలియా ఎక్కడుంది, వాషింగ్టన్ ఎక్కడుంది? రే ఆనంద్, ఇప్పుడు వరల్డ్ మ్యాప్ మొత్తం ఇక్కడుంది. ఇప్పుడు నేను నోన్ నోన్ కొండ్రా బయటికి.
Uncle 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 uncle
రేయ్, మీ ముగ్గురికి స్పెషల్ షో ఉందిరా.
రే బయటికి పోరా, నీకంటే ఆ భూపతి కంటే బెటర్ పోరా. నాన్న అది
ఎందుకురా బ్రిటిష్ పిల్ల కోసం ఇంత దారుణంగా దిగజారిపోతున్నావు? ఒక ఫ్రాడ్ను తీసుకొచ్చి అబద్ధం చెప్పించి.
అది కాదు నాన్న, వాడు.
ఇంకా చాలరా, నువ్వు హ్యాపీగా తనని పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపో. కానీ దానికి ముందు నా బట్టలన్నీ తీసి ఒక బ్యాగులో ప్యాక్ చేసి ఇచ్చేసాయి, నేను వెళ్ళిపోతా.
ఇదిగోండి, వైజాగ్ వెళ్తానన్నారు కదా.
Don't worry, Anand. Everything will be all right.
ఒకటి గురించి చెడ్డగా చెప్పమంటే ఎవరూ రావట్లేదు. ప్రపంచం ఇంత పాజిటివ్గా మారిపోయిందా?
Don't worry.
Ray happy birthday రా.
బర్త్డే వీడిదిరా.
సరే నువ్వు వాడికి చెప్పు.
Many many happy returns of the day.
Thank you. నా బర్త్డేకి బీచ్లో పార్టీ అని ప్రామిస్ చేసి మన బేకరీలో కేక్ తెచ్చాడు. వీడి మాట నమ్మే బదులు బిర్యానీ పాయింట్ దగ్గర అడుక్కున్నా సరిపోయేది. ఫ్రీగా ఓ ప్యాకెట్ అయినా ఇచ్చేవాళ్ళు.
That's a good one early on. It's that googly early doors.
Got England who chases really well and uh, pretty deep as far as batting is concerned.
Up in the air, should be taken. Yep, gone.
That's a wicket. It's Virat Kohli.
Happy birthday రా మామా.
ఏంట్రా ఇండియా ఓడిపోతే వీళ్ళు పండుగ చేసుకుంటున్నారు?
వీడికి మాత్రం గర్ల్ ఫ్రెండ్ దొరికే ఛాన్సే లేదు.
రేయ్, ఓవర్ చేస్తున్నారు వీళ్ళు. ఎందుకురా ఈ సెలబ్రేషన్?
రే మూసుకొని పోరా, నువ్వు కానీరా.
ఓ, ఇండియా ఓడిపోయినందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారా?
రే పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా, పోరా.
ఇదిగో ఇంగ్లాండ్ గర్ల్ ఫ్రెండ్, ఇంగ్లాండ్ గెలిచిందని సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
అవునరా సెలబ్రేట్ చేసుకుంటున్నావు, ఏంటి ఇప్పుడు? మూసుకొని పోరా.
ఆ రండి రండి అందరు రండి, వీళ్ళు ఇండియా ఓడిపోయిందని సెలబ్రేట్ చేసుకుంటున్నారు చూడండి.
రే ఇంకోసారి చెప్తున్నాను, అనవసరంగా ప్రాబ్లం క్రియేట్ చేయకు, మర్యాదగా వెళ్ళిపో.
ఎవరు ప్రాబ్లం క్రియేట్ చేసింది? నా మీద పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది నువ్వు, వసంత్ గారిని తీసుకెళ్లి మీ నాన్న దగ్గర కంప్లైంట్ ఇచ్చింది నువ్వే. అయినా నాకు తెలియక అడుగుతున్నా, నేను ఆ తెల్లోడి ల్యాండ్ ఆక్రమిస్తే నీకెందుకురా కాలుతుంది?
రే ఫ్రాడ్ రా నువ్వు. ఊళ్ళో ఉన్న అందరు ల్యాండ్స్ ఆక్రమిస్తే అందరూ చూస్తూ ఊరుకుంటారా? మర్యాదగా వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేరా.
ఏంటిదే?
బ్రిటిష్ వాడి ల్యాండ్ బ్రిటిష్ వాడికే ఇచ్చేరా, లేదంటే తర్వాత ఫీల్ అవుతావు.
ఇవ్వండి రా, ఏం చేస్తావు?
బద్దలు కొట్టేస్తావు కదరా. అన్నా, బ్లడ్ బ్లడ్ వస్తుందన్నా. రేయ్
అన్నా, బ్లడ్ కాక బీర్ వస్తుందట్రా.
పట్టుకోరా, అన్న హాస్పిటల్ తీసుకెళ్దాం.
భూపతి, రక్తం వస్తుంది.
రేయ్ ల్యాండ్ పద్ధతిగా తిరిగిచ్చే.
హాస్పిటల్కి వెళ్దాం. రేయ్ అంతా నీ వల్లేరా, నీకుందరా ముందే.
Thank you thank you.
Super Rama.
రేయ్ ఒక్క బీర్ బాటిల్తో లవ్ ల్యాండ్ రెండు problem.
I misunderstood you, Anand. నువ్వు కూడా అందరూ ఇండియన్స్ లాగే అనుకున్నా. But you're gentleman. Would you like to join us for lunch tomorrow?
Yes uncle. Route clear అయింది.
Bhupathi వచ్చాడా?
రాలేదే. కాఫీ ఇవ్వనా?
ఏ నువ్వే తాగుపా.
అరే
నాన్న, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, అర్జెంట్ అంటే చెప్పు, ఇక్కడ కూర్చొని మాట్లాడు.
అయ్యో పర్లేదు నాన్న, అది
అయితే ఓకే. ఏమే, భూపతి వచ్చాడా?
రాలేదండి.
ఎందుకు రాలేదు?
నాకేం తెలుసండి.
వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
Super sir, happy Independence Day.
స్వాతంత్ర దినోత్సవ. నమస్తే. స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
తమరికి జూన్ ట్వెల్త్ కదా national day, British national day.
British national day అర్థం కాలేదు.
అయ్యా, క్రికెట్లో ఇండియా ఇంగ్లాండ్తో ఓడిపోతే నవ్వి గంతులేసి కేక్ కట్ చేశాడు మీ వాడు. ఆ బ్రిటిష్ పిల్ల వాళ్ళ నాన్నతో కలిసి మందేసి ఎంజాయ్ చేస్తున్నాడయ్యా.
బ్రిటిష్ పిల్ల మీ వాడు లవ్ చేస్తుంది, దానికోసం మీ వాడు భూపతిని కొడతాడు, మీరు ఇక్కడికి వచ్చి జెండా ఎగరేస్తారు.
భూపతిని మావాడు కొట్టాడా? ఏంట్రా భూపతి, ఏమైంది?
అయ్యా ఏం లేదయ్యా, ఏం లేదు.
సార్, ఇష్టం లేకుండా వచ్చి జెండా ఎగరేసి మమ్మల్ని నమ్మించి మీ మనస్సాక్షికి వ్యతిరేకంగా విషెస్ చెప్పి ఎందుకు సార్ ఈ డ్రామాలన్నీ?
ఇన్నేళ్లుగా మీరు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా?
బ్రిటిష్ పిల్లని కోడలుగా చేసుకున్నారు, ఇప్పుడు ఈ భూపతి ల్యాండ్ లాక్కుని మీ వియంకుడికి ఇచ్చేస్తారు.
రే ఏంట్రా భూపతి ఇది, నువ్వు కూడా నన్ను నమ్మట్లేదా?
అయ్యా ఎంత మాట అన్నారయ్యా. అయ్యా మీరేనయ్యా నా హీరో, మిమ్మల్ని పిలుద్దామనే బయలుదేరానయ్యా, కానీ వీళ్ళంతా నన్ను ఆపేశారయ్యా. అయ్యా ల్యాండ్ దేవుందయ్యా, ల్యాండు మీకోసం నా ప్రాణాలు ఇస్తానయ్యా, కానీ మీ బావగారు.
రే ఏంట్రా ఊరికే బావగారు బావగారని? రే ఇక్కడ మాట్లాడిన వాళ్ళంతా నాతో రండ్రా, డైరెక్ట్గా వాడింటికి వెళ్దాం. నేను మా బావగారు ఛీ, నేను ఆ తెల్లోడు తేల్చుకుందాం. రండ్రా వెళ్దాం.
పదండ్రా వెళదాం.
రండి. రే తెల్లదొరా, రారా బయటికి. అమాయకుడైన నా కొడుకుని లొంగ తీసుకుని ల్యాండ్ కొట్టేద్దామని చూస్తున్నావా? హే రారా బయటికి.
ఏ ఏంటా ఇది?
డాడీ డాడీ
పిలిస్తే అల్లుడు వస్తున్నాడు.
నువ్వేంట్రా ఇక్కడ?
నేను పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాను డాడీ. మీరేంటి ఇలా వచ్చారు? ఏదైనా ప్రాబ్లమా డాడ్?
ఇప్పుడు అర్థమైందా? రండ్రా పోదాం.
రే రే ఆగండ్రా, నువ్వు ముందు పక్కకెళ్ళరా.
అది కాదు డాడీ, నేను
పక్కకెళ్ళరా.
సార్ ఇంత సీరియస్గా ఉన్నాడేంటి?
బిస్కెట్
పోరా పక్కకి. రై బయటికి రారా.
అయ్యా బావగారు అని ఒకవేళ పిలిస్తే వస్తారేమో చూడండి.
అది నాకు తెలుసు, నువ్వు నోర్మి. రై వచ్చి చావరా.
అయ్యా అయ్యా వచ్చేస్తున్నాడయ్యా, కొంచెం చూసుకోండి అయ్యా.
నువ్వు నన్ను బావగారని పిలుద్దాం అనుకుంటున్నావా?
పిలవమంటే పిలుస్తాను.
ఏరా, మిరియాలు, యాలకులు, లవంగాలు, గసగసాలు అన్ని ఇక్కడి నుంచి పట్టుకుపోయారు. ఇప్పుడు వీడి స్థలాన్ని లాక్కుందామని చూస్తున్నావా?
That land belongs to me, sir.
ఏయ్, ఆ ల్యాండ్ నీదని నీకు ఎవరు చెప్పారా?
My grandfather told me.
Netaji Subhash చంద్రబోస్ని మీ వాళ్ళు ఏం చేశారా?
నాకు తెలీదు.
ఆ అది చెప్పలేదు కానీ ఇది మాత్రం చెప్పాడు మీ తాత.
You idiot!
వదలమంటుంటే ఒక ఇండియన్ మీదే చెయ్యేస్తావా నువ్వు?
నేను చెప్పేది వినండి.
ఏ, నువ్వు చెప్పేది నేనెందుకు వినాలరా? నేను చెప్పేదే నువ్వు విను. ఇక నుంచి ఆ ల్యాండ్ భూపతి సొంతం. మర్యాదగా దానికి సంబంధించిన అన్ని పేపర్స్ వాడికి ఇచ్చేసి సారీ అని అందరినీ క్షమాపణ అడగాలి. సారీ, అర్థమైందా? లేదంటే ఇదే ప్లేస్లో మౌన పోరాటం మొదలెట్టి దేశం గురించి మాట్లాడుతూనే ఉంటాను.
అది నా land and I can prove it to you. Please come inside and let's talk about it. Please come inside. Come on, guys, leave him. Oh, no.
Daddy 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 daddy.
అయ్యా జాగ్రత్త. అయ్యా అయ్యా
జరగండి రా, టచ్ చేయకండి, వెళ్ళండి.
I'm very sorry, sir.
హ్యాపీయా సార్? హ్యాపీయా? అప్పుడు మా తాత, ఇప్పుడు నేను. Super super sir, super.
Daddy.
మనసు చచ్చిపోయింది, మొత్తం అయిపోయిందిరా. కళావతి, వేడి నీళ్ళు పెట్టవే.